నమస్తే, welcome to ninety five news. ఆషాఢం వచ్చిందంటే ఒక్క హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా బోనాల జాతర షురు అయినట్టే. ఆషాఢం వచ్చిందంటే బోనాల జాతర షురు అయినట్టే. ఒక్క హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా బోనాల పండుగను అతి పెద్ద పండుగగా చేసుకుంటూ ఉంటారు. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు ఆషాఢంలోనే ఎందుకు బోనాలు చేసుకుంటారు, బోనాల పండుగ విశిష్టత ఏమిటి అని మనం తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా వానాకాలం ఆషాఢ మాసంలో మొదలై శ్రావణ మాసం భాద్రపద మాసంలో ముగుస్తుంది ఈ బోనాల జాతర. వానాకాలంలో మనకు కలరా, మలేరియా వంటి అంటువ్యాధులు చాలా త్వరగా వ్యాపిస్తాయని, వానాకాలంలో వచ్చే అంటువ్యాధులు చాలా ప్రమాదకరమని, సాధారణంగా అంటువ్యాధులు క్రిమికీటకాలతో పాటు ఇతర ప్రమాద జంతువుతో వచ్చే ప్రమాదం కూడా ఉందని, అందువల్లే ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుకుంటారు. అలాగే ఈ ఆషాఢం శ్రావణ మాసాల్లో మహిళలు కాళ్లకు పసుపు పెట్టుకుంటారు. ఎందుకంటే వానాకాలంలో మహిళలకు అరికాళ్లు చెడుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలని మహిళలు ఈ కాలంలో ఈ బోనాల పండుగ సందర్భంగా కూడా మహిళలు పసుపును కాళ్లకు పెట్టుకుంటూ ఉంటారు. అసలు పండుగకు ఆషాఢ మాసానికి సంబంధం ఏంటంటే, బోనాల పండుగకు అలంకారంగా ప్రతి ఇంటి గుమ్మాలకు, ప్రతి వీధికి వేపాకు మండలు కడుతూ ఉంటారు. కనుక ఆ వేపాకులలో ఉండే గుణం ఆ క్రిమికీటకాలను నాశనం చేస్తుంది అని. కాబట్టి ఈ పండుగలో వేపాకులు ప్రధానంగా వాడుతూ ఉంటారు. వేపాకులో ఉన్న గుణం వల్ల ఎటువంటి అంటువ్యాధులు మన దరిదాపుల్లో కూడా రావు అని మన తాత ముత్తాతల కాలం నుండి కూడా మనం వింటూ ఉన్నదే. ఇక ఆషాఢం అనగానే మనకి గుర్తుకు వచ్చేది జాతర. ఆ జాతరే బోనాల జాతర. ప్రతి ఏటా భాగ్యనగరంలో ఎంతో వైభవంగా ఈ వేడుకల్ని నిర్వహిస్తారు. జాతరలో బోనం. బోనం అనేది భోజనం అనే పదానికి వికృతి. మా బిడ్డల్ని, మా ఇంటి మనుషుల్ని మాత్రమే కాకుండా మొత్తం ఊరంతా చల్లగా చూడాలంటూ అమ్మవారికి భక్తితో బోనం సమర్పిస్తారు. ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ, ముత్యాలమ్మ ఇలా ఏ పేరైతేనేం పెద్దమ్మ తమను చల్లగా చూడాలంటూ ఊరి ప్రజలు ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం ఆనవాయితీ. తమ గ్రామానికి ఎలాంటి ఆపద రాకుండా, తమ ఇంటికి ఏ కష్టము లేకుండా చూడాలని ఆ అమ్మ తల్లిని తలుచుకుంటూ ఉంటారు. మరి అలాంటి గ్రామ దేవతలను ఘనంగా కొలుచుకునేందుకు ఓ సందర్భమే ఈ బోనాలు. ఇక హైదరాబాద్లో బోనాలకు ఒక్కో ప్రాంతంలో ఒక్కో చరిత్ర ఉంది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జంట నగరాల్లో మలేరియా ప్రబలడంతో తీవ్ర ప్రాణ నష్టమే జరిగిందట. అమ్మవారికి ఆగ్రహం వచ్చిందని భావించిన జనం ఆమెను ప్రసన్నం చేసుకునేందుకు బోనాల జాతర నిర్వహించారట. తర్వాత నిజాం కూడా బోనాలు అధికారికంగా నిర్వహించడానికి ఉత్తర్వులు ఇచ్చారట.
అలా బోనాల సంస్కృతి నిజాం కాలం నుండి హైటెక్ యుగం వరకు కొనసాగుతూ వస్తోంది. హైదరాబాద్లో బోనాలు ప్రారంభమయ్యేది, ముగిసేది గోల్కొండ కోట మీద ఉన్న జగదాంబిక ఆలయంలోనే. గోల్కొండ కోట మీద బోనాలు ప్రారంభమైన తర్వాతే తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో జరుగుతాయి. బోనాల పండుగ వస్తుందంటే చాలు హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేవారు సైతం నగరానికి చేరుకుంటారు. గోల్కొండ ఎల్లమ్మ, సికింద్రాబాద్ మహంకాళి, బల్కంపేట ఎల్లమ్మ, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి, ఇలా నగరంలోని ప్రతి కూడలిలోనూ జరిగే బోనాలు భాగ్యనగరానికి ఓ ప్రత్యేకతను తీసుకువస్తాయి. ఇక బోనాల పండుగలో బోనాలు, పోతరాజులు, శివసత్తులు, రంగం, భవిష్యవాణి, ఘటాల ఊరేగింపు ఇవన్నీ ఒక ప్రత్యేక ఆకర్షణనే చెప్పుకోవాలి. ఆషాఢమాసం రాగానే తెలంగాణ ప్రజలు అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు ఒక అనువైన రోజుని ఎన్నుకుంటారు. ఈ రోజున స్త్రీలు రాగి లేదా మట్టి కుండలో అమ్మవారికి వంట వండుతారు. చక్కెర పొంగలి, కట్టె పొంగలి, ఉల్లిపాయలు కలిపిన అన్నం, ఇలా ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారి కోసం బోనం తయారు చేస్తారు. బోనం ఉన్న కుండని పసుపు కుంకుమలతో అలంకరించి వేపాకులు చుట్టి దాని మీద ఓ జ్యోతిని వెలిగిస్తారు. ఇలా సిద్ధం చేసుకున్న బోనాన్ని తల మీద పెట్టుకుని ఊరేగింపు మధ్య అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. ఆలయానికి చేరుకున్న భక్తులను అమ్మవారి ప్రాంగణానికి తీసుకువెళ్లేందుకు పోతురాజు కూడా తోడుగా ఉంటాడు. పోతురాజులు ఎగరంగా, శివసత్తులూగంగా, కళ్ళు సాగా, కోడి పుంజు, కొత్త చీర, కొత్త రైక, గల్లీ గల్లీలో లొల్లి లొల్లి చేసే బోనాలతో మార్మోగేందుకు హైదరాబాద్ కూడా సిద్ధమైపోతుంది. ప్రతి ఏటా ఎంతో వైభవంగా నిర్వహించే బోనాలు మరి కొద్ది రోజుల్లోనే ఆల్రెడీ మన దగ్గరైతే స్టార్ట్ అయిపోయాయి. అంటే జూన్ ముప్పై నుండి స్టార్ట్ అయి తెలంగాణ సాంప్రదాయానికి ప్రతీకగా భావించే ఒక బోనాలు కేవలం తెలంగాణలోనే కాదండోయ్, రాయలసీమలోనూ పలు ప్రాంతాల్లో ప్రజలు భక్తి శ్రద్ధలతో చేసుకోవడం విశేషం. ఇంతకీ తెలంగాణలో బోనాలకు ఎందుకంత క్రేజ్? అసలు బోనాలు ఎలా, ఎప్పుడు పుట్టాయో మనం కూడా తెలుసుకుందాం. పోతురాజులకు నిమ్మకాయలంటే భయమట, అదెందుకో చూద్దాం. పోతురాజుల వేషాలు వేసేవారిలో వంశపారపర్యంగా వచ్చిన వారు కొందరైతే ఆసక్తితో వేసేవారు మరికొందరు ఉంటారు. దీనికి వంశం, కులం అనే ప్రాతిపదిక ఏమీ ఉండదు. అయితే ఒకరి ప్రాంతంలో మరొకరు వేషం వేయకూడదు, కుదరదు. జాతరలు, ఉత్సవాల్లోనే కాదు, చాలా చోట్ల అమ్మవారి ఆలయాల ముందు కూడా పోతరాజు విగ్రహం కనిపిస్తూ ఉంటుంది మనకి. పోతరాజు వేషం వేసేవారిలో కొందరు ఉపవాసం ఉంటూ ఉంటారు, మరికొందరు ఏకంగా మందు కూడా తాగుతూ ఉంటారు. ఎవరైనా మంత్రాలు విసిరితే నిమ్మకాయల మీద విసురుతారనే భయంతో పోతరాజులను ఊరేగింపు సమయంలో అనుక్షణం వెంటాడుతూనే ఉంటుందట ఆ భయం. వేటపోతు మెడలో వేపమండలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచే పసుపును కలిపిన నీళ్లు వేపాకుల్ని చల్లుకుంటూ భక్తుల ఊరేగింపు గ్రామదేవతల ఆలయాలకు తరలి వెళ్లే బోనాలు సమర్పిస్తారు. ఇలా బోనాల సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడతారని భక్తుల విశ్వాసం.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఈ బోనాలను రాష్ట్ర పండుగగా కూడా నిర్వహిస్తున్నారు. భోజనం అని అర్థం కలిగిన బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి, ఇత్తడి లేక రాగి కుండలలో తలపై పెట్టుకొని డప్పు చప్పుళ్లతో ఆటగాళ్లను తోడుకొని వెళ్తూ గుడికి వెళ్తారు. మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న వేపరెమ్మలతో పసుపు, కుంకుమ, బియ్యం పిండి ముగ్గుతో అలంకరించి దానిపై ఒక దీపముంచి మరీ మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ ఇలా ఏ అమ్మవారైతే ఆ అమ్మవారికి వాళ్ళ నైవేద్యం సమర్పించుకుంటూ ఉంటారు. ఈ ఘటం అనేది ఒక ప్రత్యేక ఆకర్షణే అని చెప్పుకోవాలి. ఘటం ఉత్సవం రంగం తర్వాత జరుగుతుంది. హరిబౌలిలోని అక్కన్న మాదన్న దేవాలయం వారి ఘటముతో ఏనుగు అంబారిపై అశ్వాల మధ్య అక్కన్న మాదన్నల బొమ్మల నడుమ ఊరేగింపు మొదలై సాయంత్రానికి కన్నుల పండుగగా నయాపూల్ వద్ద ఘటముల నిమజ్జనతో ముగుస్తుందట. లాల్ దర్వాజా నుండి నయాపూల్ వరకు వీధుల వెంబడి వేలాది మంది ప్రజలు నిలుచుని రంగరంగ వైభవంగా అలంకరించిన ఘటాలను చూస్తూ ఉంటారు. పోతురాజులతో పాటు వివిధ పౌరాణిక వేషధారణలతో ఉన్న కుర్రవాళ్లు కూడా తమదైన రీతిలో జానపదాలు, వాయిద్యాల మధ్య నృత్యం చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఇక బోనాల పండుగలో ముఖ్యమైనది బలి. ప్రధానంగా బోనాల పండుగకు మేకలను, గొర్రెలను, కోళ్లను అమ్మవారికి బలిస్తూ ఉంటారు. ఈ బలికి కూడా ఒక శాస్త్రీయ కారణమే ఉందంటారు పాతకాలం వాళ్ళు. సాధారణంగా ఈ ఆషాఢ మాసంలో మొదలయ్యే వానాకాలం వల్ల వచ్చే అంటువ్యాధులను మనుషుల కన్నా కోళ్లకు, మేకలకు, గొర్రెలకు మొదలైన వాటికి త్వరగా సోకే అవకాశం ఉందని కనుక ఆ వ్యాధి సోకకముందే వాటిని బలి చేస్తూ ఉంటారు. బహుశా అందువల్లేనేమో శ్రావణ మాసంలో కొంతమంది మాంసాహారం కూడా తినరు. అమ్మవారి ఊరేగింపు ఊరేగింపు సమయంలో అమ్మవారి రథం ముందు డప్పు చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాలు, వేపాకులతో పాటు గుగ్గిలం లేదా మైసాచి పొగలు వేస్తూ ఉంటారు. ఈ ఊరేగింపు కూడా చాలా కారణాలే ఉన్నాయట. ఊరేగింపు సమయంలో డప్పు చప్పుళ్ళు, ఆ చప్పుళ్లతో పాటు పోతరాజులు నృత్యం చేస్తూ అరుస్తూ ఉంటారు. ఇక బోనాల సమయంలో బోనాల అంతా అయిపోయాక స్వర్ణలత చెప్పే భవిష్యవాణి అతి ప్రధానమైనదని చెప్పుకోవాలి. రాజకీయ నాయకులు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఏ రంగంలో ఉన్నవారైనా భవిష్యవాణి కోసం ఎదురు చూస్తూ కూర్చు ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ ఆమె ఏం చెప్తుందా అనేసి అమ్మవారే దిగి వచ్చి చెప్తుందా అని అంత ఆసక్తితో చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే వచ్చే ఏడు బోనాల వరకు ఏం జరుగుతుందా అని ఆ తల్లి మాటల్లో వినాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక బోనాల సమయంలో స్వర్ణలత చెప్పే భవిష్యవాణి కోసం లక్షల మంది ఎదురు చూస్తూ ఉంటారు. సికింద్రాబాద్ సమీపంలోని తుకారాం గేట్లో ఓ గల్లీలో ఉంటుందామె. స్వర్ణలతకు చిన్నతనంలోనే ముత్యాలమ్మ గుడిలో కత్తితో పెళ్లి జరిపించారు. అలా ఆమె జీవితం మహంకాళి సేవకే అంకితమైపోయిందట.
ఆమె తండ్రి అమ్మవారి గుడి దగ్గర పంబజోడు వాయించేవాడట. తల్లి చేగంట మోగిచ్చేది. ఏర్పుల వంశానికి చెందిన ఆమె పూర్వీకుల నుంచి ఆమెకి భవిష్యవాణి వారసత్వంగా వచ్చిందని చెబుతుంది స్వర్ణలత. మొదటి ఏర్పుల జోగమ్మతో ఈ రంగం మొదలైంది. సోదరి ఏర్పుల స్వరూపరాణి నుంచే స్వర్ణలత భవిష్యవాణిని చెప్పడం నేర్చుకుందట. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఆమె భవిష్యవాణి చెబుతోంది. తమ ఆడబిడ్డలంతా అమ్మవారికే అంకితమంటోంది స్వర్ణలత. ఇదండి బోనాలకున్న ప్రత్యేకత. మాకు తెలిసింది మీతో పంచుకున్నాం. నమస్తే.